నాన్న పిల్లలు, మీకు ఒక మాట చెప్తాను, వింటారన్నమాట? వింటారు, నాకు ఆ నమ్మకం ఉంది మీ మీద. ఏంటంటే నాన్న, అమ్మా నాన్నతో విభేదం పెట్టుకోకండి నాన్న. ఎవరు చూడరు నాన్న, అమ్మా నాన్నలాగా ఎవరు చూడరు నాన్న. ఎక్కడో కొంతమంది ఉంటారు అమ్మా నాన్న పట్టించుకొని పిల్లలు అనేక మంది ఉన్నారు, కాదని నన్ను. కానీ పట్టించుకునే తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళతో విభేదాలు మాత్రం పెట్టుకోకండి నాన్న. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అందరూ ఉండేవారు. వాళ్ళు వీళ్ళు అనేటటువంటి భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి అందరూ బాధ్యత తీసుకుని ఆ కుటుంబంలో ఉండేటటువంటి పిల్లలందరినీ కూడా సాకేవారు. ఇప్పుడు ఆ రోజులు లేవు నాన్న, దాటిపోయాయి. ఎవరి బతుకులు వాళ్ళవి, ఎవరి జీవితాలు వాళ్ళవి. కానీ ఈరోజు రేపు మనల్ని ఎవరైనా కడుపులో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు అంటే చాలా అరుదు నాన్న. కాబట్టి అమ్మా నాన్నలకు మాత్రం విభేదాన్ని మాత్రం చూపించకండి, తట్టుకోలేరు. అదే కాక ఆయు ప్రమాణాలు కూడా చాలా తగ్గిపోయాయి నాన్న. నూటుకు నూరేళ్ళు బతికే వాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు రేపు 50 ఏళ్ళు బతకమంటే గొప్ప అయిపోయింది. 60 ఏళ్ళు బతికితే బ్రహ్మాండం. ఎవరెప్పుడు ఉంటున్నారో, ఎవరెప్పుడు వెళ్ళిపోతున్నారో ఎవరికి తెలియదు. పోయిన తర్వాత ఏడ్చి ప్రయోజనం లేదు. ఉండగా ఉద్ధరించుకోవడమే ఉద్ధరించుకోవడం, సరేనా? కానీ.